Hi hello welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఎంతో హెల్తీ అయిన గోధుమ రవ్వ ఉప్మా. కావాల్సిన ఐటమ్స్: పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా, ఒక కప్పు రవ్వ, కొత్తిమీర, కరివేపాకు. తీసుకొని ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అందులోనే గుప్పెడన్ని పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక కొన్ని ముందుగా మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అందులో ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నాక ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలర్ వచ్చే వరకు బాగా కలుపుకున్నాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు కూడా అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మన రుచికి సరిపడా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఒక కప్పు గోధుమ రవ్వని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. గోధుమ రవ్వలో చాలా పోషకాలు ఉంటాయండి. షుగర్ పేషెంట్స్కి ఎంతో మంచిదండి ఈ గోధుమ రవ్వ. నెక్స్ట్ ఫ్రై అయ్యాక ఒక కప్పు కప్పుకి రెండు కప్పుల వాటర్ వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. రెండు నిమిషాల వరకు ఉడికించుకున్న తర్వాత ఎంతో టేస్టీ అయిన హెల్తీ అయిన గోధుమ రవ్వ ఉప్మా రెడీ అవుతుందండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి తీసుకుంటే ఎంతో మంచిదండి. సో మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం like, share, subscribe and comment. Thank you for watching.